Anakapalli జిల్లా నర్సీపట్నంలో బీజేపీ ఎంపీ అభ్యర్థి సీఎం రమేష్ హాట్ కామెంట్స్ చేశారు. అయ్యన్నపాత్రుడు అంటే ఒక బ్రాండ్, అతన్ని కొనే దమ్ము ఎవరికీ లేదు. ప్యాకేజీ కోసం అమ్ముడు పోయాడని నర్సీపట్నం ఎమ్మెల్యే ఆరోపణలు చేయటం సిగ్గుచేటు. జూన్ నాలుగవ తేదీ రాత్రితో జగన్ పనైపోతుంది. ఆ రోజు రాత్రి ఏం జరగబోతుందో రాష్ట్ర ప్రజలు చూస్తారు. జగన్ను నమ్ముకున్న సొంత పార్టీ మనుషులే తిరుగుబాటు చేయబోతున్నారు. అధికారం కోసం దేవుణ్ణి సైతం జగన్మోహన్ రెడ్డి మోసం చేస్తాడు. సొంత చిన్నాన్ననే చంపించాడు. అనకాపల్లికి సీఎం రమేష్ నిలబడుతున్నాడనే వార్త బయటకు రాగానే తాడేపల్లిలో జగన్ వణికిపోయారు. తనపై పోటీకి బలమైన అభ్యర్థి కోసం ఎదురు చూశారు. ఎవరూ దొరకకపోవడంతో బూడి ముత్యాలనాయుడిని పోటీ చేయిస్తున్నారని, అతనికి ఎంపీ అభ్యర్థిగా అర్హుడే కాదన్నారు. అనకాపల్లి పార్లమెంటు నియోజకవర్గంలో దేశంలోనే ఎక్కడా లేని విధంగా లక్షా ముప్పై వేల మంది యువత కొత్త ఓటర్లుగా నమోదయ్యారని, నిరుద్యోగ సమస్య తీర్చడం కోసం ఇక్కడ పరిశ్రమలు ఏర్పాటు చేస్తానని చెప్పారు. ముఖ్యంగా షుగర్ ఫ్యాక్టరీలు ఉన్నాయని, ఇథైనాల్ రంగం వైపు ఫ్యాక్టరీలను మళ్లిస్తే యువతకు ఉపాధి దొరుకుతుందన్నారు.
మన నాయకుల నుంచి చిన్న సత్కారం అండి. దాస్ ఎవరైనా జాయిన్ అవుతున్నారు ఇక్కడ రండి. ఎప్పుడు ఈ రెండు ఫైవ్ స్టార్లు కలిస్తే ఎలక్షన్ ఎలక్షన్ తర్వాత రసం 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 చేద్దాం. అయితే చాలా సంతోషం అన్న, రిక్వెస్ట్ అన్న, ఇక్కడ నర్సీపట్నం మండలంలో ఇక్కడ నియోజకవర్గంలో మీరు నాకు కూడా చిరకాల మిత్రులు, ఎన్టీ రామారావు గారి పార్టీ దగ్గర నుంచి మా అందరికీ కూడా అనుబంధం, ఎంపీగా రాజ్యసభ మెంబర్గా కూడా పనిచేసిన అనుభవం ఉంది. ఒక సీనియర్ నాయకులు. అంటే ముందుగా ఈ రోజు ఏంటంటే మీ అందరికీ వారిని తీసుకొచ్చి పరిచయం చేయాలని. మీరందరూ సార్ నర్సీపట్నం నా నియోజకవర్గానికి సంబంధించిన వ్యక్తులు, పార్టీ ప్రెసిడెంట్లు కానీ పార్టీ ప్రెసిడెంట్లు కానీ మండల పార్టీ ప్రెసిడెంట్లు, గ్రామ స్థాయి ప్రెసిడెంట్లు అన్నీ నాకు నా నాలుగు మండలాలు ఉన్నాయి, ఒక మున్సిపాలిటీ ఉంది నర్సీపట్నం. అందరూ కూడా లీడర్స్ ఫిక్స్ అయ్యి జనం పబ్లిక్ కాదు, వీళ్ళు జనంలో ఉన్నారు కానీ వీళ్ళు లీడర్స్. మండల పార్టీ.
తెలుగుదేశం, జనసేన, భారతీయ జనతా పార్టీ నాయకులకి, కార్యకర్తలకి, ప్రత్యేకంగా నర్సీపట్నం మీడియా వారికి అందరికీ పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారం.
నిజంగా విషయం కూడా ఇక్కడ ఎమ్మెల్యే నేను కామెంట్ చేశాడు అయ్యన్న పాత్రుడు గారి పైన. అయ్యన్న పాత్రుడు గారి మీద చాలా పెద్ద కామెంట్ నేను కరప్షన్ చేశాడు ఆయన. ఆయన అది ఇది అని చెప్పేసి మాట్లాడినాడు. అయ్యా, నువ్వు నువ్వు కంటెస్ట్ చేసింది ఒకసారి, ఇప్పుడు రెండోసారి. ఆయన కంటెస్ట్ చేసింది పది సార్లు. నీకు ఆయనకు పోలిక. అరే ఫూల్, అయ్యన్న పాత్రుడు అంటే ఒక బ్రాండ్ రా, ఒక బ్రాండ్. ఆయన్ను నేను డబ్బులు ఇచ్చి కొన్నా అని చెప్తాడు. వాడు ఒక ఫూల్ కాకుంటే ఎవరన్నా ఈ ప్రపంచంలో అయ్యన్న పాత్రుడు కొనగలే శక్తి ఉందా? దాన్ని దాన్ని కొన్ని ఛానల్స్ అబ్బా అయ్యన్న పాత్రుడు గారికి ఇదంట అదంట అదంట, మీకన్నా జ్ఞానం లేదా? మీకు కొంచెమైనా జ్ఞానం ఉండాలి కదా. ఎందుకు అబ్బా ఈ పొత్తులు Bharatiya Janata Party, Telugu Desam party, Janasena party, అంతకుముందు ఒక నెల రోజులంతా ఈ పొత్తులు కుదరవు, ప్రధానమంత్రి జగన్మోహన్ రెడ్డి దగ్గరంట, ఇదంట అదంట. అరే వాళ్ళ పార్టీలో నుంచి సీనియర్ ఎంపీలు బాగా క్రెడిబుల్ ఉండేవాళ్ళు, వేమిరెడ్డి ప్రభాకర్ అయితేనేమి, లావు కృష్ణదేవరాయలు అయితేనేమి, మాగుంట శ్రీనివాసరెడ్డి అయితేనేమి, బాలశౌరి అయితేనేమి, ఇలా వరుస పెట్టుకొని ఎంపీలంతా పార్టీ వీధి వెళ్ళిపోతుంటే ఇరవై ఐదు మందికి ఇరవై ఐదు ఎంపీలు ఎవరు నాకు టికెట్ కావాలని ఇంతవరకు పోలా, టికెట్ కావాలి నాకు ఇవ్వండి అని చెప్పేసి వాళ్ళు వైఎస్ఆర్ పార్టీలో జగన్మోహన్ రెడ్డి పోలా, బలవంతం చేసి నువ్వు రా నువ్వు రా నువ్వు రా. ఇప్పుడు ఇక్కడ చూసారు కదా, ముత్యాలనాయుడు ఎంపీ టికెట్ కావాలని అడిగాడా? ఆయన ఎంపీకి అర్హుడా? ఆయన్ను ఏ విధంగా బలవంతంగా తోసినారో అట్లా ఇరవై ఐదు మందిని తోస్తే అవన్నీ వాళ్ళు మాట్లాడరు. ఎట్లంటే అట్లా మాట్లాడుతున్నాడు. అవును, నువ్వు ఇంత ఘోరాలు, ఇంత అవినీతి, ఇంత పాపాలు చేస్తుంటే మాట్లాడకుండా ఎందుకున్నారు అంటే నువ్వు చేసేదానికి చూస్తూ ఊరుకుంటావా? ఇంత సీనియర్ నాయకుడు కాబట్టి ప్రజల కష్టాలు ఇబ్బందులు అన్ని చూస్తున్నాడు కాబట్టి అన్ని విషయాలు ఆయనకు తెలుసు కాబట్టి ఆయన మాట్లాడుతున్నాడు. అందుకని ఆయన మాట్లాడుతున్నది నర్సీపట్నం పైన స్పెషల్ ఫోకస్ పెడతారు. ఏంటి స్పెషల్ ఫోకస్ పెట్టేది మీరు? మేమంతా లేమా? ఇప్పుడు మనకు ఎవరున్నారు? చంద్రబాబు నాయుడు ఉన్నాడు, పవన్ కళ్యాణ్ ఉన్నాడు, వీరందరికన్నా పెద్ద నరేంద్ర మోడీ ఉన్నాడు. ఇంకేం లేదు, స్పెషల్ ఫోకస్ పెట్టేది. ఇప్పుడు ఆయన ఫోకస్ ఆయన కుటుంబాన్ని చూసుకోవాలి. కాబట్టి ఏమాత్రం ఏదైనా చేస్తే మనం చేస్తాం, కానీ వారి రోజులు అయిపోయినాయి, వారి రోజులు అయిపోయినాయి. వచ్చే రోజులు ఈ కూటమి రోజులు. పేరు అక్కర్లేదు. నేను చెప్తున్నా, ఎవరైనా ఒక రాక్షసుడు, ఒక దుర్మార్గుడు రాష్ట్రానికి ఇంత అన్యాయం చేసిన వాడిని పేరు ఒక ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి ఎత్తాలంటే వారికి ఇష్టపడలేక ఆయన పేరు ఎత్తడానికి ఇష్టపడలా. అది చెప్పకుండా మేము చెప్తే కూడా అది దాన్ని చెప్పకుండా ఆయన పాత్ర ఇక్కడంట, రమేష్ అక్కడంట, ఇదంట అని చెప్తున్నావు. సిగ్గుండాలి మీకు. అయ్యన్న పాత్రుడు నువ్వు మాట్లాడడానికి అయ్యన్న పాత్రుడు కోటి కూడా సరిపోదు అని చెప్పేసి ఈ ఎలక్షన్లో ఎవరైతే అయ్యన్న పాత్రుడు మీద మాట్లాడారో, ఎవరైతే అయ్యన్న పాత్రుడు మీద కేసులు పెట్టి ఆయన ఇబ్బంది పెట్టాలని చూశారో, ఈ రాష్ట్రం అంతా ఈరోజు అయ్యన్న పాత్రుడు ఒక బ్రాండ్. కష్టకాలంలో పార్టీని కాపాడి ఈ మాదిరి ఉన్నాడని చెప్పేసి ఈరోజు ఎక్కడ చూసినా కూడా ఆయన పేరు మీద చర్చ జరుగుతుంటే అది చూసి జీర్ణించుకోలేక ఈరోజు ఆయన పైన అభండాలు వేస్తున్నారు.